అందరికీ నమస్కారం. ఈరోజు పాషా సొల్యూషన్స్లో నిజంగా మీ మీద మీకు ప్రేమ ఉందా లేదా ఎలా తెలుసుకోవాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది ఎలా తెలుస్తుందంటే మీ లివర్ ఆరోగ్యంగా ఉందా లేదా అనే దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. అదేంటండి, శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయి, ఎంత పెద్ద వ్యవస్థ ఉంది, కేవలం లివర్ని మాత్రమే ప్రేమకు సూచికగా ఎలా చెప్తారు అని అంటే, మన శరీరంలో పంచభూతాలకు సంబంధించినటువంటి అవయవాలలో లివర్, గాల్ బ్లాడర్ అనేవి ఆకాశతత్వానికి సంబంధించినవి. దాంట్లో లివర్ స్త్రీతత్వానికి సంబంధించింది. ఎప్పుడైతే శరీరంలోని లివర్ మేజర్గా దరిదాపు ప్రతిరోజు 500 పనులు చేస్తూ ఉంటుంది. ఎవరిలో అయితే ఈ లివర్ అనారోగ్యంగా ఉంటుందో వారిలో స్త్రీతత్వ సంబంధమైనటువంటి అర్థం చేసుకోవడం, సహనం, ఓపిక, ఇలాంటి విషయాలన్నీ, కేరింగ్, ఇలాంటి విషయాలన్నీ తగ్గడం వల్ల వాళ్ళకి వాళ్ళ మీద వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, సరిగ్గా నిద్ర లేకపోవడం, శరీరంలో అపసవ్యతలు, అసమతుల్యత ఇవన్నీ జరుగుతాయి. అందుకే మీ లివర్ ఎంత ఆరోగ్యంగా ఉంటే మీ మీద మీకు అంత ప్రేమ ఉన్నట్టుగా అర్థం. ఎప్పుడైతే మీ మీద మీకు అంత ప్రేమ పెరుగుతుందో తెలియకుండానే మీ ప్రేమలో అందరూ పడిపోతారు. అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, నీ నుంచి నీ కుటుంబం, ఈ సమాజం, నువ్వు చేస్తున్నటువంటి వృత్తి, సమస్త విశ్వమంతా ఇది నా కుటుంబంగా నువ్వు భావించాలంటే అది నీ లివర్ దగ్గర నుంచి మొదలవ్వాలి. ఇప్పుడే ఈరోజే మీ లివర్ యొక్క స్థితిగతులు ఏంటో తెలుసుకోండి. ఆ తెలుసుకొని దానికి అనుగుణంగా దాన్ని ఎంత ఆరోగ్యంగా మార్చుకోవాలని మీరు ప్రయత్నం చేస్తే మీ మీద మీకు అంత ప్రేమ పుట్టి రోజుకు ఎంత తినాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, మన జీవితంలో మనం సాధించాల్సినటువంటి విషయాలేంటి, ప్రతిరోజులో నేను ఎలా ఈ రోజుని సద్వినియోగం చేసుకోవాలి, ప్రతి క్షణంలో నన్ను నేను ఎలా చెక్కుకోవాలి, మార్చుకోవాలి, అద్భుతంగా తయారు చేసుకోవాలి అనే విషయాలు మీకు తెలుస్తాయి. ఒక్క లివర్ మీ జీవితాన్నే మార్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. Thank you.